హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల పదహారవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే భాగం ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అన్నం వండుకొని పొలానికి వెళ్ళేప్పుడు కూడా దారి మధ్యలో సమాధి ఉండడంతో ఎప్పుడూ బిక్కుబిక్కుమంటూ వెళ్ళేది అమల. రాము వచ్చాక అమల భయాలన్నీ పోయాయి. ఆ చిన్ని కుక్కపిల్ల చేసే అల్లరితో అమల మోముపై నవ్వు కూడా చేరేది. అమల పని చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి అది చేసే అల్లరి ఆటలతో సరదాగా గడిచిపోయేది అమలకు. కొంచెం తన కష్టాన్ని మర్చిపోయేది. కానీ సరైన తిండి లేకపోవడం వల్ల అమల ఎప్పుడూ నీరసిస్తూ ఉండేది. అమలకు ఏదైనా చేయాలని ఉండేది అశోక్కి. కానీ తల్లి అంటే భయం. కనీసం ఏదైనా తినడానికి కొని తెచ్చేందుకు స్వతంత్రం లేదు. ఆ రోజు రాత్రి కూడా అశోక్ రాకముందే నిద్రపోయింది అమల మాత్రలు వేసుకుని. అశోక్ వచ్చి లేపాడు. కానీ లాభం లేకపోయింది. ముద్దుగా ఉన్న అమల మోమును చూస్తూ, నీకు నీకోసం రేపు ఏదైనా చేయాలి, కొంచెమైనా నీకు విశ్రాంతి కల్పించాలి అనుకొని దగ్గరగా జరిగి నుదుటిపై ముద్దు పెట్టుకుని గుండెలకు అమలను హత్తుకుని నిద్రపోయాడు అశోక్. మరుసటి రోజు అమల భోజనం వండుకొని పొలానికి వచ్చాక అశోక్ కళ్ళు తిరిగినట్లుగా నటించాను నటించాడు. కాంతమ్మ, అమల అందరూ కంగారు పడ్డారు. కంగారు పడకండి, ఏదో కొంచెం తల తిరుగుతుంది, కాసేపు విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుంది అని అన్నాడు అశోక్. అయితే ఇప్పుడే ఇంటికి వెళ్ళు అని అమల వైపుకు చూసి, ఇంకా నిలుచున్నావే, వెళ్ళి వాడిని జాగ్రత్తగా చూసుకో అని కసిరింది కాంతమ్మ. అలా అమల, అశోక్ ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. అమలకు కంగారుగా ఉంది. వెళ్ళగానే మజ్జిగ చేసి ఇచ్చింది అశోక్కి. ఆ మజ్జిగ పక్కన పెట్టి అమల చెయ్యి పట్టుకుని తన వడిలో కూర్చోబెట్టుకున్నాడు అశోక్. ఆశ్చర్యంగా కళ్ళు విప్పార్చి చూస్తూ ఉంది అమల. నాకు ఏం కాలేదు, నీకోసమే ఇలా నటించాను అని అన్నాడు అశోక్. నాకోసమా, ఎందుకు అంటూ సందేహం వెలిబుచ్చింది అమల. రాత్రి ఎంత లేపినా లేవలేదు, ఎందుకు అని అడిగాడు అశోక్. అది బాగా అలసిపోయి నిద్రపోయాను అంటూ కొంచెం తడబడింది అమల. చాలాసార్లు ఇలా జరిగింది. ఎంత అలసిపోయుంటే అంత మెలకువ లేకుండా ఉండిపోతావ్, కష్టంగా ఉందా అమ్ము అంటూ అడిగాడు అశోక్. అశోక్ అలా అడుగుతుంటే అమల కళ్ళల్లో నీటి చెమ్మ చేరింది. ఎంతటి కష్టమైనా మొగుటి చి మొగుడి చిన్న పలకరింపుతో మర్చిపోగలదు ఆలి. ఇప్పుడు అమల పరిస్థితి కూడా అంతే.
అమల కళ్ళల్లో నీళ్లు తుడిచి ఇప్పుడే వస్తా అని బయటకు వెళ్ళాడు అశోక్. అశోక్ బయటకు వెళ్ళిన ఐదు నిమిషాల్లోనే నిద్రలోకి జారుకుంది అమల. ఒక గంట తర్వాత మెలకువ వచ్చి చూస్తే గిన్నెల చప్పుడు వినిపించింది. ఏంటా అని వెళ్ళి చూసిన అమలకు అక్కడ పళ్ళాల్లో అన్నం వడ్డిస్తూ కనిపించాడు అశోక్. అమలను చూసి దా అమ్ము కూర్చో అని పిలిచాడు అశోక్. అమల వెళ్ళి కూర్చొని అశోక్ని అపురూపంగా చూస్తూ ఉంది. అమల కోసం వంట చేశాడు అశోక్ గుడ్లు తీసుకువచ్చి. అశోక్కి కూడా వండడం వచ్చని అమల అసలు ఊహించలేదు. అన్నం కలిపి అమల నోటి దగ్గరకు ముద్ద తీసుకువచ్చాడు. నోరు తెరిచి నోట్లో పెట్టుకున్న వెంటనే అమల కంటి నుండి నీళ్లు జలజలా రాలాయి. అమ్మూ కారం అయ్యిందా? నాకు వండడం రాదు అమ్మూ, ఏదో ఇది ఒక్కటే వచ్చు. అమ్మ ఎప్పుడైనా ఊరు వెళ్తే ఇదే వండుకుని తినేవాడిని. నువ్వు పడుకున్నావు అని నేనే వండాను, నిన్ను లేపడం ఇష్టం లేక అంటూ సంజాయిషీ ఇచ్చుకున్నాడు అశోక్. అయ్యో అదేం లేదు, చాలా బాగుంది. అమ్మ గుర్తుకు వచ్చింది అంతే అని తాను కూడా అన్నం కలిపి అశోక్కి తినిపించింది. ఇద్దరూ అలా ఒకరికి ఒకరు తినిపించుకున్నాక అన్నీ కడిగిపెట్టింది. మళ్ళీ కాంతమ్మ వస్తే ఏమంటుందో అన్న భయంతో. తర్వాత తను తీసుకువచ్చిన స్వీట్స్ తినిపించాడు అమలకు. నీకోసం ఏదైనా తెద్దామంటే అమ్మ వాసన కూడా పసిగడుతుంది. అనవసరపు ఖర్చులు అంటూ తిడుతుంది. నన్ను తిట్టినా పర్లేదు కానీ మొగుణ్ణి వల్లో వేసుకుంది అంటూ మళ్ళీ నిన్నే తిడుతుంది. అందుకే భయం అని చెప్పాడు అశోక్ అమలకు. పర్లేదు, ఇవన్నీ కాదు, ప్రేమగా మాట్లాడే నీ నాలుగు మాటలు చాడు చాలు అంటూ అశోక్ గుండెలపై వాలిపోయింది అమల. ఆ రోజు ఇష్టంగా భర్తతో కలిసింది అమల. అంతవరకు అదొక బాధ్యత మాత్రమే అనిపించిన అమలకు ఆ రోజు భర్త ప్రేమ ప్రేమ కనిపించింది. సాయంత్రం వరకు కబుర్లు చెప్పుకుంటూ హాయిగా పడుకున్నారు. ఆ రోజు అమలకు తెలియదు ముందు ముందు ఈ ఉన్న ఒక్క సంతోషం కూడా ఉండబోదని. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పొలంలో పనిచేస్తూ హఠాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది అమల. అశోక్ ఇంటికి తీసుకువెళ్ళాడు అమలను. అలా ఇంకొకసారి కూడా జరిగింది. అమలను హాస్పిటల్లో చూపిద్దాం అని అడిగాడు అశోక్ కాంతమ్మను. డబ్బులు దండగ ఎందుకు, కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో వదిలిరాపో అని చెప్పింది కాంతమ్మ.
నాకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదమ్మా అని అన్నాడు అశోక్. మీ మామ ఏదో చేస్తే నీకేంటిరా? ఇలాగే ఉంచుకుంటావా ఏంటి? రేపు పిల్లో పిచ్చుకో పుడితే పురుడు ఎవరు పోస్తారు? నాకేం కర్మ పట్టలేదు కోడలికి చేసేంత. పో పోయి వదిలిపెట్టి రాపో అంటూ ఆజ్ఞాపించింది కాంతమ్మ. చేసేదేం లేక అలా అయినా అమలకు కొంచెం విశ్రాంతి దొరుకుతుందని అమలను పుట్టింట్లో వదలడానికి బయలుదేరాడు అశోక్. అమ్మ మీద ప్రాణం లాగుతుండడంతో అమల కూడా కాదనలేదు. వెళ్ళిన రోజే విషయం తెలిసి అమలను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది కలమ్మ. అమల తల్లి కాబోతుంది అని చెప్పారు డాక్టర్. అప్పుడే పదమూడు నిండిన పసి అమల కడుపులో ఇంకో పసి ప్రాణం. ఈ బొమ్మ ఇంకో బొమ్మకు అమ్మ కాబోతుంది. ఎంత విచిత్రం కదా! అశోక్ విషయం తెలిసి సంతోషించాడు. అమలకు చేయవలసిన పరీక్షలకు నమూనా తీసుకుని రెండు రోజులు ఆగిరమ్మని పంపించారు. మరుసటి రోజు ఆ తీయటి కబురుతో ఇంటికి వెళ్ళిపోయాడు అశోక్. ఇంట్లో మనమ్మను చూస్తూ ఉంటే ఇబ్బందిగా అనిపించసాగింది అమలకు. కానీ మనమ్మ మాత్రం అమలకు కావలసినవి అన్నీ చేసి పెడుతూ అమలకు దగ్గరవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది.
అమ్మి కొంచెం జరుగు, పింకీకి ప్లేట్ కావాలిగా.
తల్లి చెప్పిన పనులన్నీ చేస్తూ అందరినీ మంచిగా చూసుకుంటున్న మనమ్మ మీద అందరికీ కోపం చిన్నగా తగ్గిపోతూ ఉంది. పాపను కూడా అందరూ దగ్గర తీస్తున్నారు. అమ్మ అమ్మ అంటూ ఎక్కువ కలమ్మ దగ్గరే ఉండేది అప్పుడప్పుడే మాటలు వస్తున్న మనమ్మ పాప. రెండు రోజుల తర్వాత హాస్పిటల్కి వెళ్ళింది కలమ్మ అమలను తీసుకుని. రిపోర్ట్స్ చూసిన డాక్టర్, ఆ పిల్ల చాలా చిన్నది, అందులోనూ మూర్ఛ ఉంది. ఎలా మీకు పెళ్లి చేయాలనిపించింది? ఇది సరిపోదన్నట్లు ఇప్పుడు గర్భవతి. ఎలా భరిస్తుందమ్మా ఆ చిన్న పాప? అసలు తింటుందా? ఒంట్లో రక్తం ఉందా? ఇంకో ప్రాణికి ప్రాణం పోయగలదా? అసలు మీరు మనుషులేనా తల్లి బిడ్డ మనుషులేనా తల్లి? బిడ్డ బరువైపోతుంది అనుకుంటే ఇంత విషం ఇవ్వాల్సింది పెళ్ళెందుకు చేశారు అని కలమ్మను చాలా తిట్టారు.
ఓ లక్కక్క చూడు.
మౌనమే సమాధానం. కలమ్మ దగ్గర ఏ జవాబు లేదు.
ఇక్కడికి వచ్చి.
ఇక చేసేదేం లేక మందులు రాసి ఇచ్చి మంచి పౌష్టికాహారం పెట్టండి, లేదంటే పురిట్లో మళ్ళీ ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పారు డాక్టర్. ఇంటికి వెళ్ళిన కలమ్మ బాలయ్యకు విషయం చెప్పింది. ఇప్పటి నుండి జాగ్రత్తగా చూసుకుందాం, అమలను కొన్నాళ్ళు పంపను అని వాళ్లకు కబురు పంపుతా అని చెప్పాడు బాలయ్య. తప్పైతే చేశాడు, కానీ తన వల్లే తన కూతురు జీవితం ఇలా అవుతుంది అని బాలయ్యకి స్పష్టంగా తెలుసు. కనీసం కూతురికి అన్నీ సమకూర్చి మంచిగా చూసుకోవాలి అనుకున్నాడు బాలయ్య. బాలయ్యకు కూతురంటే కోపం లేదు, చాలా ఇష్టమే. కానీ పరిస్థితులు తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఇలా చేశాడు.
తెలుగు.
కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.